ఏంది మామ అంత కోపంగా చూస్తున్నావు?
ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఓ అదా, ఈ కొండలు, ఈ ప్రకృతి, ఈ గాలి చల్లగా పీలుస్తున్నాను.
పీలుస్తావు పీలుస్తావు. ఏంటి ఇన్స్టాగ్రామ్లో అందరు నేను పొగిడేస్తున్నారు, ఎక్స్ప్రెషన్తో అందరిని మైమరిపిస్తున్నావంట. అంటే నేను ఏమైపోవాలి? అంటే నేను ఇవ్వడం లేదు ఎక్స్ప్రెషన్స్. చెప్పు.
నాకేం తెలుసు నన్ను పొగుడుతున్నారనేసి. నా ఎక్స్ప్రెషన్తో నా టాలెంట్ నిరూపిస్తున్నా, దాంట్లో ఏం తప్పుంది?
తప్పు కాదు, నన్ను ఎవరు పొగడడం లేదు. ఎవరు
ఏంటి ఏంటి నా పైకి వస్తున్నావు?
నేను పైకి రావట్లేదు, నన్ను ఎవరు పొగడలేదు. ఎక్స్ప్రెషన్తో కాదు, దీంట్లో గెలిచి చూపి చూద్దాం నీ టాలెంట్ ఏందో.
ఏంటది?
సర్రా గేమ్ ఆడదాం, తీసుకో.
అసలు ఇదేంటిది? దీంతో గేమ్ ఎలా ఆడాలి?
అసలు నువ్వు పుట్టలేదు, నేను పుట్టా. అప్పులో పిల్లకాయలందరూ మేము ఆడుకునేది, నన్ను చూసి భయపడేది అందరూ ఈ గేమ్లో. ఒకసారి నాతో పోటీ పడి చూద్దాం ఈ గేమ్లో.
హాహా సరేలే ఆడుదాం. ఆగు ఆగు, నువ్వు గెలిచినా నేను గెలిచినా ఈ గేమ్లో ఏం లాభం?
ఈ గేమ్లో నేను గెలిస్తే నువ్వు గోడ కుర్చీ వెయ్యాలి, ఈ గేమ్లో నువ్వు గెలిస్తే నేను గోడ కుర్చీ వేస్తాను.
సరే సరేలే.
కానీ పెట్టు.
ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానీ.
ఇక్కడ ఎవరు అనుకుంటున్నావు? ఇక్కడ ఉండేది ఎవరు? శ్రావణి.
నేనే కావాలని వాడిపోయా.
సరే సరేలే, లే గోడ కుర్చీ వేద్దు. లే లే. చూడండి ఫ్రెండ్స్, వాడిపోయారు కదా, గోడ కుర్చీ వేయాలి కదా. లే లే. చూడు, గోడ కుర్చీ వేయకపోయావనుకో మన ఫాలోవర్స్ దగ్గర మాట పోతుంది, పరువు పోతుంది, నీ ఇష్టం.
చెప్పేసి నిజమేరో నాయన.
No, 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 no.
గోడ కుర్చీ కదా, కానీ ఇంకేదైనా ఉంటే చెప్పు, చేస్తాను.
నువ్వు గోడ కుర్చీ వేయలేవని నాకు అర్థమైంది కానీ నాకు ఎప్పటి నుంచో డైరీ మిల్క్ తినాలంది, అది తెస్తావా?
ఎక్కడో ముప్పై కిలోమీటర్లు ఉంది, ఎవరు నడుచుకుని పోతున్న దూరం, నేను తేలేను వెళ్ళి.
గోడ కుర్చీ వేస్తావా, చాక్లెట్ తెస్తావా?
గోడ కుర్చీ అంటే కష్టంగా ఉంటుంది. చాక్లెట్ అయితే కొంచెం దూరం అయినా పర్లేదు. చూద్దాం, ఇదే బెస్ట్ అనుకుంటా, చాక్లెటే బెస్ట్.
హాయ్, తెస్తాడు తెస్తాడు.
తెస్తా, చాక్లెటే తెస్తా. సైడ్ తప్పుకో.
ఆ?
టుంటడాయ్.
ఆ? చూసావా, నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది మరి.
No, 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 no.
chocolate. అబ్బా,
Kiss me. Close your eyes.
ఎందుకంటే మీరు పందిగా అనుకో, కొంచెం కూడా పెట్టింది జ్ఞానం కూడా లేదు. కొంచెం కూడా పందిగా తింటున్నది, కొంచెం పెట్టినా కూడా జ్ఞానం కూడా లేదు కదా. చాక్లెట్
Close your eyes.
పెడుతుంది. మీ శ్రావణి నాకు పెట్టుమే,
చెంకెత్తా,
మీ నాకు పెట్టుమే.
చెంక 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 పెట్ట.
No, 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 no.
ఇది నీకు సూట్ అవ్వదు కానీ నీకు ఒకటి తెచ్చా.
దీన్ని ఒకటి తెచ్చావు మీ నాకేమే.
నేనేంటో ఇప్పుడు చూపిస్తాను నీకేంటో. తంటడాయ్.
అయ్యి
ఈ కాకరకాయ చూడగానే నీకు గుర్తొచ్చిందా? ఆ రోజు నేనే కాకరకాయలు అన్నీ తినేసినాననేసి నన్ను తుండిగా రెక్కుని తరుముకున్నా కదా. ఈ కాకరకాయ ఈ రోజు కానీ తినకపోయావనుకో గొరకు చేస్తావు తెలుసు. ఈ కాకరకాయ చూడగానే గుర్తొచ్చింది కదా నీకు?
No,
ఆ రోజు కాకరకాయలన్నీ తినేసినానని తుండుకర్ర తరుముకున్నావు కదా. ఈరోజు ఈ కాకరకాయ తినకపోయావనుకో గోడ కుర్చీ చేస్తావు తెలుసా? ఈ కాకరకాయ తింటావా, గోడ కుర్చీ చేస్తావా? గోడ కుర్చీ వేయకపోయావనుకో మన ఫాలోవర్స్ దగ్గర మాట పోతుంది. గోడ కుర్చీ చేస్తావా, కాకరకాయ తింటావా, నీ ఇష్టం. ఏంటి చూస్తున్నావు? తిను, నీ కాకరకాయ అంటే భలే ఇష్టం కదా. తింటావా, గోడ కుర్చీ చేస్తావా?
ఇది చాలా మొండి శ్రావణి, ఇది చాలా ఓవర్ చేస్తుంది.
తిను తిను తిను, కాకరకాయ అంటే భలే ఇష్టం కదా నీకు, తిను తిను.
నాకు మూడు కాకరకాయలు తెచ్చిస్తా తెచ్చివా?
నువ్వే కదా ఎలా తిన్నావు అన్నావు అందుకే.
అక్కడ కర్ర నాకు తెచ్చిస్తా తెచ్చివా? మూడు కాకరకాయలు తెచ్చిస్తా తెచ్చివా? నాకు తెచ్చిస్తా తెచ్చివా? ఎందుకు తిన్నావు?
నువ్వే కదా తిను తిను అను, అందుకే నేను ఎత్తుకొని నీకు తినిపించినాను, ఎత్తుకొని నీకు తినిపించినాను, ఎత్తుకొని నీకు తినిపించినాను.
ఆ తినిపించావా?
అందుకే అందుకే నువ్వు ఎలా తినమనో తిన్నాను కనుక అందుకే ఇలా ఎత్తుకుని ఇలా తిన్నాను.
నాకంత తెలీదు. నేను అంత కష్టపడి అంత కష్టపడి నేను మూడు కాకరకాయలు కోసుకొస్తే చేయమని చెప్తే నువ్వేమంటే ఇలా తినేయడమేనా ఇదా?
అద్దబ్బా
నాకంత తెలీదు. నాకు తెచ్చిస్తావా తెచ్చివా?
అది చాలా బాగుంది మా, అందుకే.
కాకరకాయలు కావాలి నాకు. కాకరకాయలు కావాలి నాకు.